जवदनम चिंतिम दीक्षणं श्रम त्रिनेत्रं प्रोहदुग्धयम वजेशम पुराणं अमरवर सुपुर्द। आओ। मेरे को क्या मेरे।

எங்க மேடம் இங்க வந்து பாத்தீங்க பாரு கிண்டுக்கு போ பாதியா இருக்கதுக்கு கொஞ்சம் சின்னது நெனக்கலாம் போன் உள்ளே எடுத்துக்கலாம் மேடம் டான்ட் வெயிட் அஸ் லேம் சைடு ரெண்டு নাম্বারஸ் போறோம் சரி ஓகே நான் இட்ஸ் ஓகே நான் நெனக்கிறேன் சும்மா சும்மா ब्रेक मैम इंस्पेक्टर इंस्पेक्टर मैम बेस्ट है ना ऑन इंडस्ट्रीज़ बिलो 80 परसेंट होते हैं मैम हम्म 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 అందరికి నమస్కారం అండి ఇవాళ కర్నూలు జిల్లాలో రీజనల్ డ్రగ్ లాబొరేటరీ ప్రారంభోత్సవం ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు వర్చువల్ గా చేయడం జరిగింది సో రాయలసీమ ఏరియాకి మనకి రీ డ్రగ్ ల్యాబరేటరీ ఎక్కడ లేదు ఇప్పటి వరకు ఇప్పుడు రీజనల్గా ఇక్కడ ప్రారంభించాం కాబట్టి అన్ని శాంపుల్స్ ఎవరైతే మనకి డ్రగ్ స్టాఫ్ తీసుకుంటారో ప్రతి జిల్లా నుంచి ఆ శాంపుల్స్ అన్నీ ఇక్కడే కలెక్ట్ చేసుకుంటాము ఇక్కడ మనకి ఒక ఎయిటీ టు హండ్రెడ్ శాంపుల్స్ వరకు ప్రతి మంత్ చెక్ చేయడం చేసే కెపాసిటీ ఉందండి ప్రతి సంవత్సరానికి ఒక పదిహేను వందల శాంపుల్స్ వరకు ఇక్కడ చెక్ చేయడం చేయడానికి అవకాశం ఉంది ఒక ఫైవ్ థౌజండ్ ఎస్ఎఫ్టీ బిల్డింగ్ త్రీ ఫ్లోర్స్ సో ఇక్కడ డీడీ ఉంటారు ఏడీ ఉంటారు అలాగే ల్యాబ్ తాలూకా స్టాఫ్ ఉంటారు అండ్ ల్యాబ్ కూడా ఉంటుంది ఎక్విప్మెంట్ కూడా ఒక హాఫ్ ఎక్విప్మెంట్ వచ్చింది ఆల్రెడీ ఇన్స్టాల్ చేయడం జరిగింది ఇంకా మిగతా ఎక్విప్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది అది కానీ తొందరగా మనకు వచ్చేస్తే మంత్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ ఇది ఫుల్ ప్లేడ్జెడ్గా ఫంక్షనింగ్లోకి వచ్చే అవకాశం ఉంది మనకి ముగ్గురు అనలిస్టులు కూడా ఉన్నారు ఇక్కడ ఒక్కొక్క ఎనలిస్టు ఒక ముప్పై శాంపుల్స్ వరకు మంత్లీ చెక్ చేసే అవకాశం ఉంది సో ఇంకా కొంత ఎక్విప్మెంట్ రావాలి ప్లస్ కొంచెం స్టాఫ్ కూడా ఫిల్ అయితే ఫుల్ బెడ్జ్డ్గా ఇది ఫంక్షనింగ్కే వస్తుందండి ఇది ఓన్లీ సివిల్ వర్క్స్కే రెండు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది ఇంకా ఎక్విప్మెంట్ కలుపు కలుపుకుంటే దగ్గర సుమారుగా మూడున్నర నాలుగు కోట్ల వరకు ఇక్కడ ఎక్స్పెండిచర్తో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది సో హోప్ ఖచ్చితంగా ఈ రీజనల్ ల్యాబ్ అనేది అన్ని శాంపుల్స్ అన్ని జిల్లాల నుంచి కలెక్ట్ చేసుకొని ఇంకా ఫ్యూచర్లో కూడా కెపాసిటీ పెంచుకొని ఎక్కువ శాంపుల్స్ కలెక్ట్ చేసే అవకాశం ఉండేటట్టు ప్రయత్నిస్తాము రెండోది ఏంటంటే ప్రజలందరికీ కూడా స్కూరియస్ డ్రగ్స్ అలాగే బ్యాండ్ డ్రగ్స్ తర్వాత ఎక్స్పైరీకి ఉన్న డ్రగ్స్ తర్వాత సబ్స్టాండర్డ్ డ్రగ్స్ సో ఈ డ్రగ్స్ అన్నిటి గురించి కూడా అవేర్నెస్ కల్పించాలని చెప్పి స్టాఫ్కి చెప్పడం జరిగింది ఈ డ్రగ్స్ ఏవి ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళందరి మీద కఠినంగా చర్యలు తీసుకుంటామండి ఖచ్చితంగా ఫైన్ కూడా వేస్తాము యాజ్ పర్ ద రూల్స్ ఎట్టి పరిస్థితిలో కూడా డ్రగ్స్ స్టోర్ నుంచి కానీ ఇక్కడ స్టాఫ్ కానీ మొత్తం కూడా కంపల్సరీగా ఇన్స్పెక్షన్స్ రెగ్యులర్గా చేయాలి చేసి కఠినంగా చర్యలు తీసుకోవాలి ఆ తీసుకున్న చర్యలు కూడా వైడ్ పబ్లిసిటీ ఇస్తే రేపు పొద్దున ఫ్యూచర్లో మనకి ఎక్కడా కూడా ఇలా స్పూరియస్ డ్రగ్స్ కానీ సబ్స్టాండర్డ్ క్వాలిటీలో ఉన్న డ్రగ్స్ కానీ మనం ఇక్కడ ఫార్మసీస్లో చూడకుండా ఐ మీన్ ఉండకుండా చేయొచ్చు అని చెప్పి కోరుకుంటూ ఉన్నాం